Kadha Bharathi శ్రోతలకు సుస్వాగతం. ఈ వారం కథ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రచురింపబడ్డ నవరసాల పక్షపత్రిక ఉషా తటవర్తి భారతి స్మారక ప్రపంచ స్థాయి కథల పోటీలో ఎంపికైన శ్రీ వేణు మరీదు గారి కథ పూల కోసం పుడమి కోసం. కథ చివరిలో ఎప్పటిలాగే రచయిత పరిచయం చేస్తాను, తప్పక వినండి. ఇక నేరుగా కథలోకి వెళ్దాం. రేణు, వచ్చే వారం ఆర్య సమాజ్కు వెళ్దాం, ఏజ్ ప్రూఫ్ ఇవ్వు. ఇప్పుడొద్దులే, మాఘమాసంలో. లేచిపోయి పెళ్ళాడటానికి ముహూర్తాలా? ముహూర్తాలేం కాదోయ్. మరి? మల్లెలు. ఓహో, అప్పటికల్లా మల్లెలు వస్తాయనా? పిచ్చి, మరీ ఇంత పూల పిచ్చినే నీకు? సరే, నాకు పూల పిచ్చినే, తమరికి మాత్రం పాటల పిచ్చి. పైగా ఆ పాటలన్నీ పూల మీదనే. గులోం మే రంగ్ భరే ఖిల్తే హై గుల్ యహా. అబ్బో, ఇంకా ఎన్నో. అసలు తమరి పేరే పుష్పక్, ఆ పేరుకేగా బాబూ నే పడిపోయింది అంటూ రేణు అతని భుజం గట్టిగా గిల్లింది. అలా గిల్లించుకోవటం అతనికెంతో కుశాలు కూడా. పూలకున్నట్లే పాటలకు పరిమళం ఉంటుంది కదూ రేణు. ఎందుకంటే పాటలు పుట్టే తావులు పూలతోటలేగా పుష్పక్. సరేగాని అటొక్కసారి చూడు, how lovely. ఆకాశంలో ఆ రెయిన్బో అంత నిండుగా ఈ మధ్యకాలంలో చూడలేదు. అవును రేణు, వండర్ఫుల్. రంగులు మస్తు క్లియర్గా కనిపిస్తున్నాయి. కనిపిస్తున్నాయిగా. అయితే నీకో బ్రెయిన్ టీజర్. ఆ ఇంద్రధనుసులో ఒక్కో రంగుకు సరిపోయే ఒక్కో పువ్వు పేరు చెప్పబోయ్ పుష్పక. చెప్పలేకపోతే అంతే సంగతి, మనిద్దరికీ బ్రేకప్. వామ్మో, అంత మాటొద్దులే రేణు, చెప్తా చూడు. అగో ఆ ఎరుపుకి గులాబీ, పసుపుకు చేమంతి, ఆరెంజ్కు కనకాంబరాలు, బ్లూకి కట్లపూలు, వైలెట్కి అదేంటబ్బా ఆ లావెండర్, ఇంకా వావ్ గుడ్, పరీక్ష పాస్, డిస్టింక్షన్ వచ్చేస్తాలేవోయ్ నీతో పుష్పక్, కన్ఫర్మ్. అది సరే, ఆ ఇంద్రధనుస్సులో లేని అసలు రంగు పూలేంటో చెప్పు చూద్దాం.
మల్లెలు కదా, ఇంకా విరజాజులు, లిల్లీలు ఆ ఇంద్రధనస్సులో లేకపోయినా ఇదిగో ఇక్కడున్నాయిగా బోలెడన్నీ అంటూ నవ్వుతూ పార్క్ బెంచీ పైనుండి వేగంగా లేచి రేణుకి వెనుకగా ఆనుకుని వంగి ఆమె ఒత్తైన జడను తన రెండు చేతుల్లోకి తీసుకుని తమకంతో ముఖానికేసి రుద్దుకుంటూ ఆ జడనిండా తురిమిన పొడవాటి సన్నజాజి పూల చెండును తన ఉడుకుతున్న పెదాలతో ఆత్రంగా ఒత్తుతూ చుంబనాల జల్లు కురిపించసాగాడు. హే పుష్పక్, నా పూలు నలిగిపోతున్నాయి. పూలుంది నలిగిపోవటానికే రేణు. కాదు, పూలుంది వెలిగిపోవటానికి. నీ పిల్ల రొమాంటికల్లీ ఫూలిష్. నో పిల్లగా, రొమాంటికల్లీ పూవులిష్. జడ సర్దుకుంటూ పైకి లేచి నవ్వుతూ పార్కు నుండి బయటకు అడుగులేసింది రేణు. ఆ మునిమాపు పొద్దులో ఒక పల్చని నారింజ రంగు మబ్బులా ఆమె ముందు, ఆ మబ్బుకి నీడలా క్రింద నేలపై చల్లగా మెల్లగా వెంట కదులుతూ అతను. ఈ ఏడు రేణు పుష్పక్ల కోసమేనన్నట్లు మాఘమాసం కొంచెం ముందొచ్చినట్లుగా అనిపించింది వాళ్లకు. ఒక ఎంఎన్సీ కంపెనీలో జూనియర్ ఫైనాన్స్ మేనేజర్గా చేస్తున్నాడు పుష్పక్. రేణు ఒక మినీ ఫ్లవర్ బోటిక్ నడుపుతుంది. రేణు ఎదురుచూస్తూ ఉన్నట్లే ఆర్య సమాజ్లో ఇద్దరి మెడల్లో పెద్ద గజమాలల్లాంటి మల్లెదండలతో పెళ్లి చేసుకుని తమకు విట్నెస్లుగా వచ్చిన స్నేహితులకు రిసెప్షన్ డిన్నర్ ఇచ్చి కొత్తగా అద్దెకు తీసుకున్న ఇంట్లో జంట పక్షుల్లా వాలిపోయారు. ఆ రాత్రి ఆ కొత్త జంటకు తొలి రాత్రి. పుష్పక్ పడకగది మధ్యలో వేసి ఉన్న ఫోర్ పోస్టర్ బెడ్కు రేణు చేసిన పూల అలంకరణ చూసి ఉక్కిరిబిక్కిరైపోయాడు. మొఘల్ చక్రవర్తులు పెంచిన పూదోటలన్నీ అక్కడికొచ్చి చేరాయా అన్నట్లుంది. ఆ పూల గుబాళింపు అతణ్ణి మోహనోన్మత్తుణ్ణి చేసింది చేస్తోంది. మల్లెల్లో ఎన్ని రకాలుంటే అన్నీ, ఇంకా లిల్లీ పూలు, గులాబీలు, విరజాజులు, సన్నజాజులు, ముద్దబంతి పూలు, ఒకటేమిటి ఆఖరికి మందారాలను మర్చిపోకుండా మంచం పైభాగపు క్యానపీ ఫ్రేము నుండి క్రిందికి వాలుతున్నట్లుగా ఎన్నో రకాల పూమాలలను వేలాడగట్టింది. నిలువుదండలను అడ్డంగా కలుపుతూ కనకాంబరం, చేమంతి, ఆర్కిడ్ పూల సన్నటి దండలను జతచేర్చింది. ఈ మధ్యకాలంలో పేదవాళ్లవో పల్లెవాళ్లవో అన్నట్లు మనం అంతగా పట్టించుకొని కనకాంబరాలను, కలిగిన వారి వేడుక లోగిళ్లను మెరిపించే ఖరీదైన ఆర్కిడ్స్ను ఒకే చోట గుదిగుచ్చిన రేణు కూడా ఒక సోషలిస్టే కదా మరి అనుకుంటూ తనలో తాను ముసిముసిగా నవ్వుకున్నాడు పుష్పక్.
ఇక పరుపు మీదైతే అడుగెత్తు పూల తివాచి. ఎన్ని గులాబీలు పరిచిందో అక్కడ. దేశవాళీ గులాబీలు, ఇంగ్లీష్ గులాబీలు, చైనా పసుపు గులాబీలు, మస్క్ రోజులు, డబుల్ డెలైట్లు, నింగిచుక్కల్లా మెరుస్తున్న చిట్టి గులాబీలు. అన్ని రకాల గులాబీల కోసం సిటీ మొత్తం పూల అంగళ్ళన్నీ గాలించి ఉంటుంది. ఆ గులాబీ పానుపుకు పైన ఏదో తీపి వంటకానికి మనోహరంగా గార్నిష్ చేసినట్లుగా సెంటు మల్లెలు, కాగడా మల్లెలు, సంపెంగలు, సన్నజాజులు, ముద్దబంతి పూలు పరిచింది. మధ్యలో ఎంతో కుదురుగా చిట్టి చేమంతులతో ప్రేమ చిహ్నాన్ని ఓ పూల ముగ్గులా దిద్దింది. ఈ పూలకు తోడిపెండ్లి కూతుళ్లలా తరలొచ్చిన మరువం దవనం ఆకులు దిండ్లు మధ్యలో చల్లింది. అసలు ఏస్థెటిక్స్ అనేది రేణు వంటి స్త్రీమూర్తుల నుండే పుట్టి ఉంటుందని ఆ పూల అలంకరణ చూసి అనుకున్నాడు పుష్పక్. ఆ పూల మధురిమను ఆఘ్రాణిస్తూ ఉన్న పుష్పక్లో తీయని తహతహ లోపల రొదలా మొదలైంది. క్షీరసాగర మథనంలో పుట్టిన అమృతాన్ని విష్ణుమూర్తి మోహిని అయి దేవతలకు దోసిళ్లలో పోస్తున్నప్పుడు కూడా అది ఈ సుగంధమే వెదజల్లి ఉండాలి అనుకుంటూ తమకంతో ఆ పూలశయ్యపై చేరి కొద్ది క్షణాలు కళ్ళు మూసుకుని నిశ్చలంగా ఉండిపోయాడు. రేణు తానే ప్రకృతిలో మొగ్గలన్నింటినీ పూలుగా వికసింపజేసే ఆమనిలా వెలిగిపోతూ పసుపు రంగు మంగళగిరి పట్టుచీరలో జడ నిండుగా మల్లెలు విరజాజులు పెట్టుకుని గదిలోకి వచ్చి రాగానే నిన్న ప్రియుడయి నేడు మగడైన పుష్పక్ కౌగిట్లో చేరింది. భూమిపై తొలిజంట కలయిక ఎంత జ్వలనంతో ఎంత తీపిదనంతో జరిగి ఉంటుందో రేణు పుష్పక్లను కూడా అంతే మోతాదులో నడిపించింది ఆ రాత్రి. అలసిపోయిన రేణు అతని ఛాతీపై తలవాల్చి కవయిత్రిలా భావావేశంతో చెప్పసాగింది. పుష్పక్, ఇదిగో ఈ ఘడియల కోసమే నువ్వెన్నిసార్లు కవ్వించినా నా మోహమంతా అణిచిపెట్టుకుంది. ఈ పూల తివాచీలపై, ఈ పరిమళాల మబ్బులపై నేను నీలోకి, నువ్వు నాలోకి జారిపోయి హాయిగా తేలిపోతూ సుఖంగా సోలిపోతూ ఈ పూలను తాకి మనం పులకరించిపోతూ మనల్ని తాకి అవి కూడా పలవరింతలు పోతుంటే ప్రతి రతిలో మనం ఓడిపోకూడదని తాము ఇష్టంగా వాడిపోతూ ఉండే ఈ పూలు ప్రేమనదులకు జన్మస్థానాలు. పూలను ప్రేమించే ప్రతి హృదయం ఒక బృందావనం, రాధాకృష్ణుల క్రీడాస్థలమది. ఈ పూలన్నిటి సాక్షిగా మనమిద్దరం ఒక్కటై అలసిపోయి ఇలా తేనెల నిద్రల్లోకి జారుకోవాలని నన్ను నేను ఆపుకున్నాను. దానికోసమే నేను ఒప్పుకున్నాను.
పూలంటే మరీ ఇంత ప్రేమనా నీకు రేణు? మనకు పిల్లలకు బదులు పువ్వులు పుడతారేమో. ఆమె చెమటతో తడిసిన దేహానికి అంటుకుపోయిన గులాబీ రేకులను ఒక్కొక్కటి సుతారంగా తొలగిస్తూ నవ్వాడు పుష్పక్. అది సరేలే పుష్పక్, మా ఆడవాళ్లు ఈ పూలెందుకు పెట్టుకుంటారో తెలుసా? నో ఐడియా, నువ్వే చెప్పు. మనుషులంతా ప్రకృతినే నమ్ముకుని బతికిన ఆ రోజుల్లో ఈ తత్వాలు, తర్కాలు, శాస్త్రాలు ఇవేవీ అంతగా తెలియని మన వాళ్ళు smoking after sex is great అనుకునే ఈ అల్ట్రా మోడర్న్ కల్చర్కు మనం చేరుకోక మునుపే మన వాళ్ళు ఈ పూలెందుకు పెట్టుకోవాలో ఊహించినట్లున్నారు. పూల ముచ్చట్లు రాగానే ఇలా డీప్ ఎమోషనల్ ట్రాన్స్లోకి వెళ్ళిపోతావు. ఇంతకు ఎందుకు? పూలు కేవలం ఫ్రాగ్రెన్స్ కోసమే కాదట పుష్పక్, ఇవి యాంటీ డిప్రెసెంట్స్, టెన్షన్, యాంగ్జైటీని తగ్గిస్తాయట. అందుకేనేమో అప్పట్లో మన అమ్మమ్మలు నాయనమ్మలకు బీపీ మాత్రలే తెలియవు. మగవాళ్లకంటే ఎంతైనా మేము కాస్త కూల్ కాదంటావా? ఏమో అది నే చెప్పలేను గానీ మరి పూల వల్ల మాకేంటి లాభం? అది చెప్తానోయ్. మా కొప్పుల్లో ఈ పూల సువాసన పీలుస్తూ ఉంటారు కదా మీరు, అది మిమ్మల్ని కూల్గా ఉంచుతూ నెర్వస్ అవ్వకుండా మీరు పదును మీద ఉంటారోయ్. మొన్నీ మధ్యనే గూగుల్లో కూడా చదివా అంటూ చిలిపిగా నవ్వుతూ అతని నడుముకు అతుక్కుపోయింది. పుష్పక్ పెద్దగా నవ్వుతూ, గూగులమ్మ నీకు పెద్ద టీచర్ అయిందే ఈ మధ్య అంటూ ఆమె మెడ చుట్టూ చేతులేసి ఆమె ముఖాన్ని దగ్గరగా లాక్కున్నాడు. రేణు పుష్పక్లతో పాటు తాము అలసిపోయామన్నట్లు ఆ రాత్రి పూలన్నీ కూడా మొద్దు నిద్రలోకి సోలిపోయాయి. ఎందుకు రేణు ఈ పూజలు ఉపవాసాలు నీకు? చూడు ఎంత వీక్గా అయిపోతున్నావో. అమ్మవారు ఎప్పటికైనా నా గోడు వినదంటావా పుష్పక్? పెళ్ళై ఏడేళ్లైనా పిల్లలు లేరనేగా నా బెంగంతా. ఎందుకలా డిప్రెస్ అవుతావు? ఎలాగూ ఐవీఎఫ్కి వెళ్దామనుకుంటున్నాం, ప్రశాంతంగా పడుకోరేణు. చూడు ముఖమంతా ఎలా ఎర్రగా కందిపోయిందో. సరే ఏదైనా పర్లేదు, ఐవీఎఫ్కి ఓకే, లేదంటే ఎవరైనా చిన్నారిని అడాప్ట్ చేసుకుందాం అంటూ ఇంకేదో తనలో తనే గుసగుసగా మాట్లాడుకుంటూ నిద్రలోకి ఒరిగింది. అర్ధరాత్రి వరకు కంపెనీ ఆడిటర్లు పంపిన మెయిల్స్ చూసి పడుకున్న పుష్పక్ తెల్లవారుజామున లేచి రేణు చాలా ఇబ్బందిగా కదులుతున్నట్లుగా అనిపించి మేల్కొని లైట్ వేసి చూశాడు. రేణు మేల్కొని ఉంది. తన గోళ్లతో ముఖం, మోచేతులు బరబరా గీరుకుంటుంది. ఏమైంది రేణు అంటూ ఆందోళనగా చూశాడు.
ఒళ్ళంతా ఒకటే దురద పుష్పక్, ముఖం కాళ్ళు చూడు ఎర్రగా కందిపోయాయి. ఈ మధ్య జాయింట్ పెయిన్స్ కూడా, గడ్డం పక్కన చిన్న బొబ్బల్లాంటివి వస్తున్నాయి చూడు, గీరితేనేమో పస్ వస్తుంది అంటూ నీరసంగా మాట్లాడింది. పుష్పక్ భార్యను నకసికం పరిశీలనగా చూశాడు. My God, ఈ ర్యాషెస్ ఏంటి? స్కిన్ అంతా ఇలా ఎర్రగా కందిపోయింది, జ్వరం కూడా ఉందిగా రేణు అని ఆందోళనతో నాప్కిన్ తీసుకుని భార్య ముఖంపై చెమటలు తుడిచాడు. టెన్షన్ పడకండి, అమ్మోరు పోసిందేమో. నీ మొహం అదేం కాదు, రేపొద్దున్నే హాస్పిటల్కు వెళ్దాం అంటూ ఇంట్లో ఉన్న పారాసిటమాల్, సిట్రిజన్ మాత్రలు, వాటితో పాటు ఫ్రిడ్జ్లో ఉన్న రెండు బర్ఫీ ముక్కలు కూడా తెచ్చాడు. మందులు మింగటమంటే రేణుకి మహాఫోబియా. అయిష్టంగానే ఆ టాబ్లెట్స్ మింగి వెంటనే స్వీట్ తినేసి కొద్దిసేపటికే నిద్రలోకి జారుకుంది. మంచంపై అలాగే కూర్చుని భార్యను మనేదిగా చూస్తూ తను నిద్రలోకి ఒరిగిపోయాడు పుష్పక్. ఏంటి బాలాజీ, సోరియాసిస్నా? My God. అవునరా పుష్పక్, కామన్ ఎలర్జీనో స్మాల్ పాక్స్ లాంటిదో అనుకున్నా. రక్త పరీక్షలో తేలలేదు. ముఖం మీద ఆ బ్లిస్టర్స్ చూసి డౌట్ వచ్చింది, అందుకే స్కిన్ బయాప్సీ చేయించా. రిపోర్ట్స్ ప్రకారం తనకొచ్చింది ప్యాస్చులర్ సోరియాసిస్. ఇది రేర్ అండ్ క్రానిక్ టైప్ రా. చెప్పలేక చెప్పలేక విషయం బాధతో వివరించాడు డెర్మటాలజిస్ట్ డాక్టర్ బాలాజీ. అతను పుష్పక్కు చిన్ననాటి స్నేహితుడు కూడా. ఆ మాట విని తల నేలకు వాల్చి మౌనరోదన చేస్తున్న రేణు కన్నీళ్లు ధారలు ధారలుగా ఆమె ఒడిలోకి జారిపడుతున్నాయి. ఏడుపు తన్నుకొస్తున్న గుండె దిటవు చేసుకుని అడిగాడు పుష్పక్. మరేం చేద్దాంరా, ట్రీట్మెంట్ మొదలు పెడతావా? లేదురా పుష్పక్, ఈ టైప్ సోరియాసిస్కు ఢిల్లీ ఎయిమ్స్లో ఒక సీనియర్ స్పెషలిస్ట్ డాక్టర్ నాకు బాగా తెలుసు. ఆయనైతేనే కరెక్ట్. సాయంత్రం ఫోన్ చేసి స్పెషల్ అపాయింట్మెంట్ తీసుకుంటా. రేణు ధైర్యంగా ఉండమ్మా, ఈ రోజుల్లో ఈ జబ్బులకు బాధపడాల్సిన పనే లేదు. మెడికేషన్ చక్కగా ఫాలో అవుతూ పథ్యం చెడకుండా ఉంటే చాలు, క్యూర్ అవుతుంది. మేమంతా ఉన్నాంగా అంటూ ఓదార్చాడు డాక్టర్ బాలాజీ. స్నేహితునికి కృతజ్ఞతలు చెప్పుకుని రేణుని ఓదారుస్తూ ఇల్లు చేరుకున్నాడు పుష్పక్. ఆ రోజు రేణు తమ ఇంటి చుట్టూ సాకుతూ ఉన్న పూలపాదుల మధ్యలో దిగాలుగా కూర్చున్న పుష్పక్కు ఆ మొక్కలన్నీ తమ మొగ్గలనే అశ్రువులుగా రాలుస్తున్నట్లుగా కనిపించాయి. తమ తల్లికి వచ్చిన దిగులు తమకు ఓ తెగులుగా వచ్చినా పోయేది కదా, తన కోసం మేము ఆత్మార్పణకు కూడా సిద్ధమే కదా అన్నట్లుగా వాటి కొమ్మలు రెమ్మలు వాడిపోయి వాలిపోయి కనిపించాయి ఆ రేయి.
రెండేళ్లు గడిచిపోయాయి. రేణు సోరియాసిస్ తగ్గినట్లే తగ్గి మళ్లీ రెచ్చుతూ ఉండేది. మందులు మింగటం అంటే ఆమెకు చేదుకాయలు మింగినట్లే. ఆమె జబ్బు లక్షణాలు వేటి వల్ల ట్రిగ్గర్ అవుతున్నాయో వాటి పట్ల జాగ్రత్తలు తీసుకోమని డాక్టర్లు, భర్త ఎంత మొత్తుకున్నా పట్టించుకునేది కాదు. ఏమీ సరిగా తినేది కాదు. తిన్నప్పుడు మాత్రం పథ్యం చెడేది. చర్మంపై తెల్లటి పొక్కులు రసికారుతూ ఉండేవి. గులాబీ రంగు పగుళ్లు ఏర్పడి అక్కడక్కడా చేపపొట్టులా పొలుసులు రాలిపడుతుండేవి. రేణు తనను తాను చీకటికి బానిసను చేసుకుంది. పూలను ప్రాణాతి ప్రాణంగా ప్రేమించే పువ్వులాంటి నాకు ఈ రోగం నేచర్ ఇచ్చిన గిఫ్ట్ కదూ పుష్పక్ అంటూ పొగిలి పొగిలి ఏడ్చేది. పుష్పక్ను మళ్లీ పెళ్లి చేసుకోమని ఏడుస్తూ ప్రాధేయపడేది. ఒకరోజు నడిరాత్రి గాఢనిద్రలో ఉన్న పుష్పక్ను తట్టిలేపి పెద్దగా రోదించసాగింది. పుష్పక్, నేను పెట్టుకునే పూల నుండి జీవితాంతం నా శరీరం పుప్పొడి రేణువులే కురిపించాలనుకునేదాన్ని. కానీ నా ఒళ్ళు పుల్లరసిని కారుస్తుంది ఇప్పుడు. లే పుష్పక్, లెగు, వేరే రూంలో పడుకో. ఎందుకింకా నా పక్కనిలా పడుకుంటావు? పుష్పక్ ఆమెను భుజాలు పట్టుకుని తన వైపుకు తిప్పుకుని కన్నీళ్లు తుడిచాడు. లేదు రేణు, ఇదేం అంటువ్యాధి కాదు కదా, నీకు బాగవుతుంది. మెడికేషన్ పథ్యం విషయంలో నువ్వు బాగా నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ పక్కన ఎప్పుడూ కాచుకుని ఉండాల్సిందే. ఈ టెలిమెడిసిన్, ఆన్లైన్ పేషెంట్ మానిటరింగ్ల వల్ల పనవ్వదు. తరచూ ఢిల్లీ వెళ్ళి రావటం కూడా ఇబ్బందే. అందుకే కొంతకాలం అక్కడే ఉందాం. అక్కడే ఇంకో కంపెనీలో ఆఫర్ కూడా వచ్చింది. రేపు జాబ్కి రిజైన్ చేస్తున్నా. సిటీలో మనకున్న ప్లాట్ కూడా బేరం పెట్టా. నో నో, అవేం చెయ్యొద్దు పుష్పక్. నువ్వు చెప్పినట్లే వింటా. మందులు వాడతాలే, పథ్యం కూడా చెడను. ఈ జబ్బుతో నా మనసే ఓ పుండు అయింది. ఆ పుండుకు పువ్వులే మందులు. పుష్పక్, ఎల్లుండి నా బర్త్డేకు ఏం కావాలని అడిగావుగా. ఫ్లవర్ మార్కెట్కు వెళ్ళి ఎన్ని రకాల పూలుంటే అన్నీ ఒక్కో కిలో పట్టుకొస్తావా పుష్పక్, ప్లీజ్? సరే, పొద్దున్నే నీకు పూలు తెచ్చిచ్చి ఆఫీస్కి వెళ్తా. రెసిగ్నేషన్ లెటర్ ఇచ్చి ఛార్జ్ వేరే మేనేజర్కు అప్పజెప్పి వస్తా, సరేనా? రిజైన్ చేసేంత అవసరం ఏముంది చెప్పు. ఆలోచించు పుష్పక్. నీ మాట వింటా, మందులు కరెక్ట్గా వాడతాలే. నో రేణు, నిన్ను నమ్మను. నీ ఇష్టం మరి. పూలు మాత్రం మర్చిపోనులే. Good boy, good night.
పుష్పక్ భార్య తల నిమురుతూ చాలాసేపు ఆలోచనల్లో మునిగిపోయాడు. రేణు, స్నేహితులు, కొలీగ్స్ ఎంత చెప్పినా పట్టించుకోలేదు పుష్పక్. రిజైన్ చేశాక ఆఫీసులో చివరి రోజు అందరికీ వీడ్కోలు చెప్పి ఇంటికి బయలుదేరే ముందు వాట్సాప్ చెక్ చేస్తుంటే రేణు మెసేజ్ ఒకటి కనిపించింది. అలీ సేఠీ పాడిన గులోం మే రంగ్ భరే పాట వీడియో పెట్టింది. దానితో పాటు ఆమె టైప్ చేసి పంపిన తెలుగు మెసేజ్ చదవసాగాడు. పూలకు రంగులద్దటానికి పోదాము, ఇటురా ఓ వసంత చిరుగాలి. కానీ ఈ మధ్య ఈ తోవలో ఏ తావు నాకు నచ్చలేదు. అందుకే ఈ క్షణమే సిద్ధమై వెళుతున్నా ప్రియా, నీ ఇంటి నుండి తిన్నగా ఉరికంబం వైపు. పుష్పక్, నువ్వెంతో ఇష్టపడే ఫైజ్ అహ్మద్ రాసిన పాటలో మాటలే కదా ఇవి. సెలవిక ఫరెవర్. క్షమించు నన్ను, నీ రేణు. అది చదవగానే పుష్పక్ అమాంతం కారులోకి దూకి ఫార్ములా వన్ కార్ రేసర్లా ప్రాణాలు లెక్క చేయకుండా డ్రైవ్ చేస్తూ వేగంగా ఇల్లు చేరుకుని తిన్నగా బెడ్రూంలోకి దూసుకెళ్లాడు. పూలతో నిండుగా అలంకరించిన మంచంపై విగతజీవిగా రేణు. కొద్దిగా పైకి చెదిరిన చీర నుండి వాడి మచ్చలు పడిన దానిమ్మ పండ్లలా గులాబీ రంగు దద్దుర్లతో ఆమె కోమల పాదాలు, వాటి పక్కనే ఖాళీ ఆల్ఫ్రాజోలం మాత్రల షీట్లు. అయ్యో నా రేణు అంటూ రోదిస్తూ కుప్పకూలిపోయాడు పుష్పక్. కొన్ని వసంతాలు గడిచిపోయాయి. రేణు వెళ్ళిపోయిన చాలా రోజులకు కలుసుకున్నారు పుష్పక్, అతని స్నేహితుడు శివసాగర్. పుష్పక్, సిటీని అంత మంచి జాబ్ను వదిలేసి ఈ పల్లెటూరులో ఎలా ఉంటున్నావురా? చాలా ఇష్టంగా శివ. ఎప్పటికైనా ఇక్కడో చిన్న కాటేజీ లాంటిది కట్టుకుని చుట్టూ పెద్ద పూలతోటను పెంచుకోవాలని రేణు ఆశరా. అదే మాట రోజూ అంటూ ఉండేది అంటూ ఉన్న అతని గొంతు జీరపోయింది. కాఫీ ముగించుకుని ఇద్దరు పూల తోటలోకి వెళ్ళారు. ఇదిగో శివ, ఈ కుండీల్లో, టబ్స్లో, అదిగో ఆ వైపు నేలలో నే సాకుతున్న మొక్కలన్నీ రేణు ఎక్కడెక్కడి నుండో సేకరించి తనెంతో అపురూపంగా పెంచుకున్న పూల మొక్కలురా. రోజూ పొద్దున్నే లేవగానే వీటిని బతికించుకోవటానికే నేను బతుకుతున్నా అనిపిస్తుందిరా నాకు. కృత్రిమ మేధల కాలంలో కూడా పుష్పక్ లాంటుడు ఉన్నాడంటే నమ్మలేకున్నాంరా అంటూ శివసాగర్ తోట మధ్యలో రేణు సమాధి ముందున్న పెద్ద మల్లెపందిరి దగ్గర బొమ్మలా నిలబడిపోయాడు. విరగబూసిన ఆ మల్లెపందిరి తోట నిండుగా సుగంధపు విందులు చేస్తుంది. ఏదో దివ్యలోకాల పారిజాతాల పరిమళాన్ని ఆఘ్రాణిస్తున్నట్లుగా ఆ మల్లెల మాధుర్యాన్ని గుండె నిండుగా పీల్చుకుంటూ కొద్ది క్షణాలు అలాగే ఆగిపోయాడు.
శివసాగర్ హాల్టి హార్టికల్చర్ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్, ఫ్లోరికల్చర్లో స్పెషలిస్ట్. ఆ పూల సువాసననింకా తన లోపలికి ఆస్వాదిస్తూనే అడిగాడు, పుష్పక్, ఈ మల్లెను అంటుగట్టింది ఎవర్రా? నేనే. ఎందుకు? సిటీలో ఉన్నప్పుడు ఇంటి వెనుక కొద్ది స్పేస్లోనే రేణు పెంచిన మల్లెపాదుల నుండి రెండు రకాల మండలు కలిపి నాటానురా. ఒక్కసారే నాటావా? లేదు శివా, ముందు రెండు పాదుల నుండి అంటుగట్టా. మళ్ళీ ఆ మధ్య సిటీకెళ్ళినప్పుడు మేమున్న ఇంటి వెనుక మొక్కలన్నీ వాడిపోయి ఎండిపోవటం చూసి బాధేసింది. మిగిలిపోయిన ఒక మల్లెపాదు నుండి కొమ్మను తెంపుకొచ్చి ఆల్రెడీ కలిపి నాటిన అంటుతో కలిపి ఇక్కడ వేశా. బాగా పెద్ద పొదలా పెరిగింది. తర్వాత ఈ పందిరి వేయించాను. పూలు ఇంత పెద్దగా కమ్మటి ఫ్రాగ్రెన్స్ వెదజల్లుతూ పూస్తుంటే నీలానే నేను సర్ప్రైజ్ అయ్యా. చుట్టుపక్కల పిల్లలంతా రోజు కోసుకెళ్తుంటారు. పుష్పక్, రియల్లీ అమేజింగ్. నీ చేతుల మీదుగా రేణునే ఈ మల్లెతీగను పుట్టించిందేమోనని అనిపిస్తుందిరా. ఇలాంటివి ఒక్కోసారి మా బొటానికల్ హైబ్రీడింగ్లోనే సాధ్యం కాదు. ఒక్కొక్క పువ్వుకే ఇరవై పైనే పూరేకులతో అపురూపం అనిపించే దొంతమల్ దొంతరమల్లె, గుమ్మెత్తిపోయే సువాసనలతో మందమతిని కూడా మన్మధుణ్ణి చేసే సెంటుమల్లె, ఆకులే కనబడనీయకుండా చెట్టంతా విరగబూసే స్మార్ట్ జాస్మిన్లను నీకు తెలియకుండానే అంటుగట్టావురా Pushpak. It's a botanical miracle రా అంటూ శివసాగర్ విస్మయంతో వివరిస్తుంటే పుష్పక్లో ఒక్కసారిగా రేణు జ్ఞాపకాలు ముసురుకుని అమాంతం కదిలి రేణు సమాధిపై తల వాల్చేసి, అయ్యో నా రేణు, నువ్వు మట్టిలో కలిసిపోయి కూడా పూలకు ప్రాణమిస్తున్నావా అంటూ బావురుమన్నాడు. శివసాగర్ తన దోస్తుని పైకి లేపి అనునయంగా ఓదార్చాడు. మరికొన్ని వసంతాలు. పుష్పక్ మెల్లగా సాంత్వన పొందుతున్నాడు. అయినా ఒక్కడే ఒంటరిగా గడుపుతున్నాడని అతణ్ణి ఓ రోజు తన ఇంటికి ఆహ్వానించాడు శివసాగర్. లంచ్ అయిన తర్వాత అతన్ని వెంటబెట్టుకుని చుట్టుపక్కల గ్రామాల్లోని పూలతోటలు చూపిస్తూ ఒకచోట పదెకరాలపైనే ఉన్న పెద్ద మల్లెతోటలోకి పుష్పక్ను తీసుకెళ్లాడు. ఎంతో గుమ్మటంగా పెరిగిన మల్లె చెట్ల నిండా గుత్తులు గుత్తులుగా గుబాళిస్తున్న అక్కడి మల్లెల మధురిమ అతని ముక్కుపుటాలకు తాకటంతోనే అర్థమైంది పుష్పక్కు. అతని లోపలి మాట గుండె గడప దాటక మునిపే విషయం చెప్పాడు శివసాగర్. అవును పుష్పక్, ఇవి నువ్వు అంటుగట్టిన మల్లెలేరా. గుర్తుందా, నీ దగ్గరకొచ్చినప్పుడు మా ఇంట్లో నాటుకోవటానికని నాలుగు పూల కొమ్మలు పట్టుకొచ్చాను. అయితే నాకు చక్కటి ఆలోచన వచ్చిందిరా. వాటిని మా యూనివర్సిటీ ఫ్లోరికల్చర్ రీసెర్చ్లో ప్రాజెక్టుగా తీసుకుని చాలా అంటుమొక్కలుగా డెవలప్ చేసి చుట్టుపక్కల గ్రామాల్లోని మల్లె రైతులకు పంచాం.
ఈ కొత్త మల్లెకు జాస్మినం రేణు అని పేరు పెట్టాం. ఇతర ఏ మల్లెకు లేని కమ్మటి పరిమళంతో పాటు ఇంత పెద్ద సైజులో ఉన్న ఈ మల్లెలకు మన రెండు రాష్ట్రాల్లో యమగిరాకీ వస్తోంది. కొంతమంది నష్టాల్లో ఉన్న మల్లె రైతులు ఆర్థికంగా నిలదొక్కుకున్నారు కూడా. పుష్పక్ మనసు పులకించిపోయింది. శివా, ఎంత గొప్ప పని చేశావురా, హ్యాట్స్ ఆఫ్. నువ్వురా అసలైన శాస్త్రవేత్తవి, నిజమైన స్నేహితుడివి అంటూ అతన్ని ఎంతో స్నేహవాత్సల్యంతో హత్తుకున్నాడు. ఇవన్నీ నీకు చెప్పకుండానే చేస్తున్నందుకు సారీ పుష్పక్. నీ చేతిలో పుట్టిన ఈ మల్లెవర్ధనం ఎలా జరిగిందో వివరిస్తూ ఐసీఏఆర్లో ఫ్లోరికల్చర్ డైరెక్టరేట్కు రీసెర్చ్ పేపర్స్ పంపానురా. వాళ్ళెంతో అభినందిస్తూ మిగతా దక్షిణాది రాష్ట్రాలకు నీ జాస్మినం రేణు మల్లె అంకురాల్ని సప్లై చేయమని రికమెండ్ చేశారు. ఈ కొత్త ప్లాంట్ క్లోన్ని మీ జంట పేరున రిజిస్టర్ చేయిస్తున్నా. అంతేకాదురా, ఈ మల్లె అంకురాలను అందివ్వటం ద్వారా వచ్చిన ఆదాయాన్ని, రీసెర్చ్ కోసం ఇచ్చిన గ్రాంట్లను కలిపి మూడు లక్షల రూపాయల చెక్కును కూడా మా యూనివర్సిటీ వచ్చే వారం నీకివ్వబోతుంది అని శివసాగర్ చెప్తున్నప్పుడు అతని చేతిలోను తీసుకుని తన గుండెలకేసి హత్తుకుంటూ భావావేశంతో మాట్లాడాడు పుష్పక్. శివా, దివికేగిన మగువలంతా ఈ భువిపై మళ్ళీ మళ్ళీ ఇలా పుడతారేమోరా, ఈ పూల కోసం, పుడమి కోసం. అదండి ఉషా తటవర్తి భారతీ స్మారక ప్రపంచ స్థాయి కథల పోటీలో ఎంపికైన శ్రీ వేణు మరీదు గారి కథ పూల కోసం పుడమి కోసం. ఇక రచయిత పరిచయానికి వెళదాం. వేణు మరీదు. ఏ ఒక్కరి జీవన మేఘంలోనైనా నువ్వు ఓ ఇంద్రధనస్సువై విరియాలి అని ప్రసిద్ధ అమెరికన్ కవయిత్రి, ఉద్యమకర్త అయిన మాయా ఏంజిలో అన్న మాటను దృఢంగా నమ్మే అధ్యాపకుడు వేణు మరీదు. చిన్న వయసులోనే బోధనలోకి ప్రవేశించిన ఈయన పాఠశాల, కళాశాల స్థాయిలో విద్యార్థిని విద్యార్థుల జీవితాలను ఎంతో ప్రేమతో సునిశితంగా పరిశీలించడం వల్లనే తనకు రచనలు చేయగలే శక్తి అబ్బిందని చెబుతున్నారు. తనకు బోధన అంటే అమిత ఇష్టమని, ప్రభుత్వ కళాశాలల్లో గ్రామీణ విద్యార్థులకు ఆంగ్ల భాష బోధించడం క్లిష్టమైనా కూడా దానినే ఇష్టంగా చేసుకున్నానని శ్రీ వేణు చెబుతున్నారు. ఆలస్యంగా రచనా వ్యాసంగం ప్రారంభించిన ఈ రచయిత ఇప్పటికి పదిహేను కథలు రాశారు. వాటిల్లో నమస్తే తెలంగాణ ముల్కనూరు సాహితీపీఠం వారి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరపు పోటీల్లో తృతీయ బహుమతి పొందిన కాటుక కన్నుల సాక్షిగా, రెండు వేల ఇరవై మూడు ముల్కనూరు సాహితీపీఠం వారి జాతీయ కథల పోటీల్లో విశిష్ట బహుమతి సాధించిన అతడి నుండి ఆమె దాకా, రెండు వేల ఇరవై నాలుగులో ముల్కనూరు కథాపోటీలో విశిష్ట బహుమతి పొందిన ఈ దేవుళ్ల దారుల్లో, ముళ్ల చినుకులు సంకలనంలోని the toilet girl, వెలుగు పత్రికలో వచ్చిన నాకు కొంచెం ఇంగ్లీష్ కావాలి, వార్తాపత్రికలో వచ్చిన అచ్చెమ్మవ్వ ఆరో నాణ్యం, సాహితీ ప్రస్థానంలో వచ్చిన ప్రజెంటెడ్ బై వసుధ, జాగృతిలో అచ్చైన అవ్వా బువ్వ పెట్టవే, సాహితీ ప్రస్థానంలో వచ్చిన ఆ నలుగురు లేని నాడు కథలు మంచి పేరు తెచ్చిపెట్టాయి. తెలుగులో కథలు రాయటంతో పాటు ఆల్ పోయిటరీ డాట్ కామ్ వంటి వెబ్సైట్లలో ఆంగ్ల కవిత్వాన్ని రాస్తున్నారు. వేణు మరీదు ప్రస్తుతం ఖమ్మంలో ప్రభుత్వ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఈ కథను kadha bharati కోసం పంపించి ఆడియోగా చేయననుమతించిన శ్రీ వేణు మరీదు గారికి అనేక కృతజ్ఞతలు. అలాగే నవరసాల పక్షపత్రిక ఉషా ప్రచురణ నవంబర్ నెలతో ప్రారంభమైన తెలుసుకున్నందుకు చాలా సంతోషం. ఈ పత్రిక అనేక విజయాలను సాధించాలని, తెలుగువారి మన్ననలు పొందాలని kadha bharati ఆశిస్తుంది. మా శ్రోతల తరపున వారికి శుభాభినందనలు. వచ్చే కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.